కష్టకాలంలో పార్టీ కోసం పనిచేసిన వారిని వైఎస్సార్సీపీ పార్టీ ఎల్లప్పుడూ గుర్తుపెట్టుకుంటుందని, తనకు జిల్లా పదవి అప్పగించడం సంతోషకరమని వైసీపీ జిల్లా వైస్ ప్రెసిడెంట్ పల్లాల కొండారెడ్డి అన్నారు. ఈ పదవి వచ్చేందుకు సహకరించిన పార్టీ అధ్యక్షులు కాకాని గోవర్ధన్ రెడ్డికి, ఉదయగిరి సమన్వయకర్త మేకపాటి రాజగోపాల్ రెడ్డిలకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నామన్నారు. ఈ సందర్భంగా వింజమూరులోని వైసీపీ కార్యాలయంలో జిల్లా వైస్ ప్రెసిడెంట్ కొండారెడ్డి, జిల్లా జనరల్ సెక్రటరీ గణపం రమేష్లను పార్టీ నాయకులు, కార్యకర్తలు శాలువాలతో సత్కరించి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో గోపిరెడ్డి రమణారెడ్డి, కొంకల వెంకటేశ్వర్రెడ్డి, మాజీ సొసైటీ అధ్యక్షులు మద్దూరి చిన్నికృష్ణారెడ్డి, పల్లా ప్రసాదరెడ్డి, చీమల హజరత్ రెడ్డి, సురేష్ తదితరులు పాల్గొన్నారు.
నాకు వైఎస్ఆర్సిపి జిల్లా వైస్ ప్రెసిడెంట్గా బాధ్యతలు అప్పచెప్పిన మా ప్రియతమ నాయకులు, రాష్ట్ర వైఎస్ఆర్సిపి అధ్యక్షులు, జననేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నాకు ఈ బాధ్యతలు అప్పచెప్పినందుకు గారికి కృతజ్ఞతలు ప్రత్యేకంగా తెలుపుతున్నాను. అలాగే నాకు ఈ పదవి వచ్చేందుకు సహకరించిన, నన్ను ఎంకరేజ్ చేసిన జిల్లా అధ్యక్షులు గౌరవనీయులు శ్రీ కాకాని గోవర్ధన్ రెడ్డి గారికి, అలాగే మాజీ పార్లమెంట్ సభ్యులు, ప్రజల హృదయాలు చూరగొన్న, అలాగే ఆయన రాజమోహన్ రెడ్డి గారు ఉదయగిరి నియోజకవర్గానికి విద్యాదాతగా పేద ప్రజలకి విద్యా నేర్పించిన గౌరవనీయులు శ్రీ మేకపాటి రాజమోహన్ రెడ్డి గారికి, అలాగే నియోజకవర్గ ఇన్ఛార్జి శ్రీ మేకపాటి రాజగోపాల్ రెడ్డి గారికి, అలాగే శ్రీ యువనేత శ్రీ మేకపాటి అభినవ్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. నాపై ఈ బాధ్యతలు అప్పచెప్పినందుకు నేను నియోజకవర్గ ప్రజలకి, జిల్లా ప్రజలకి అందుబాటులో ఉంటూ రాబోయే ఎలక్షన్స్లో పార్టీ కోసం పనిచేసి అందరినీ కలుపుకొని పోయి పార్టీ విజయానికి స్థానిక సంస్థలు కానీ, ఎమ్మెల్యే ఎలక్షన్స్ కానీ పార్టీ అభ్యర్థికి గెలిచేందుకు సహకరిస్తాను. అలాగే ఈసారి రాబోయే ఎలక్షన్స్లో మేకపాటి రాజగోపాల్ రెడ్డి గారిని ఎమ్మెల్యేగా చేసుకొని మనమందరం ఉదయగిరి తాలూకా అభివృద్ధిని చేసుకునే దిశగా పయనిస్తామని తెలియజేస్తున్నాను.
సిఎంఆర్ చందన బ్రదర్స్ వారి New Year Express Sale offers మావి, మలేషియా ట్రిప్ మీది. New Year Sankranti Express Sale లో కొనుగోలు చేయండి. 500 రూపాయల కొనుగోలుపై పొందే కూపన్ పై daily draw, weekly draw, bumper draw తో పాటు న్యూ ఇయర్ కి తీసే డ్రాలో గెలుపొందిన కూపన్ కి ఒక జంటకి మలేషియా ట్రిప్. క్యాజువల్ షర్ట్స్ రెండు 399 రూపాయలు, 499 రూపాయలు. టీ షర్ట్స్ రెండు 199 రూపాయలు. జీన్స్ రెండు 1099 రూపాయలు. మెన్స్ బ్రాండెడ్ పై buy one get one, buy two get two. Boys shirts మూడు 499 రూపాయలు. బాయ్స్ ప్యాంట్స్ రెండు 799 రూపాయలు. చిల్డ్రన్స్ ఫ్రాక్స్ రెండు 599 రూపాయలు. చున్నీ 33 రూపాయలు. ఫ్యాన్సీ టాప్ 299 రూపాయలకే. చుడిదార్స్ 699 రూపాయలు. ధనియా షిఫాన్ సారీస్ రెండు 399 రూపాయలు. జాక్పాట్ సారీస్ రెండు 555 రూపాయలకే. చందన బ్రదర్స్ మరియు CMR Shopping Mall, Trunk Road, Nellore.